హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు మనం ఈస్ట్ ఫేస్ చేస్తున్నామండి. నలభై ఐదు ఫీట్ల పొడవు, సారీ నలభై ఫీట్ల పొడవు, ఇరవై ఐదు ఫీట్లు రోడ్ ఫేస్ అండి. ఇరవై ఐదు ఇంటూ నలభై ఫీట్లు. అయితే దీనికి మనము పడమర వైపు ఉత్తరం వైపు వరుస అందిస్తున్నామండి. దక్షిణం వైపు ఉత్తరం వైపు వరుస అందిస్తున్నాం, పడమర వైపు క్లోజ్ చేస్తున్నాం. అయితే మీకు ఒక చిన్న మాట చెప్తా, వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎవరన్నా పర్సనల్గా ప్లాన్ కావాలంటే మీరు డైరెక్ట్ ఒకవేళ ఎంత దూరం హైదరాబాద్ రాలేకపోయినా మీరు వాట్సాప్లో మీ ప్లాట్ పంపిస్తే చిన్న ప్లాట్ అయినా పెద్ద ప్లాట్ అయినా డూప్లెక్స్ కానీ జీ గ్రౌండ్ ఫ్లోర్ కానీ జీ ప్లస్ వన్ కానీ ఏది కూడా ప్లాన్ చేసి ఇస్తామండి. దేనికి తగ్గట్టు దానికి ఫీజు తీసుకుంటాము. ఫీజు కూడా టూ మచ్ ఏముండదండి, నార్మల్గానే ఉంటుంది. మీరు మా నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడవచ్చు, నా స్క్రీన్ మీద ఉంటుంది నెంబర్ కూడా. ఇంకొకటి, ఇంకెవరికైనా ఇల్లు కట్టుకున్న తర్వాత ఈ నైరుతులలో బాత్రూమ్లు పెట్టుకొని సమస్యలతోటి బాధపడుతుంటే కూడా వాళ్ళకి స్వయంగా వచ్చి మేము వాస్తు చూసి ఏ విధంగా మంచి జరిగితే బాగుంటుంది అనేది ఆ ప్రకారంగా కొలతలు వేసి వాస్తు కూడా చేసి వస్తామండి. హైదరాబాద్కి రెండు వందల కిలోమీటర్ల దూరంలో వస్తాము. ఇంకా దూరమైనా కూడా ఫీజు ఎక్కువ ఇస్తే వస్తామండి. దానికి వచ్చి వాస్తు చూసినందుకు దాని ఫీజు దానికి ఉంటుంది. ఓకే, thank you. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనము ఇట్లా అంటే మ్యాప్ వేసేటప్పుడు చెయ్యి అడ్డం వస్తుందండి, ఏమనుకోవద్దు ప్లీజ్. ఈ వరుసంది వచ్చేసి దక్షిణం వైపు ఒకటిన్నర ఫీట్ వస్తుంది, ఉత్తరం వైపు రెండున్నర ఫీట్ వస్తుందండి. అయితే ఈ బెడ్రూమ్ వచ్చేసి మీకు కొలతలు చెప్తా. ఫస్ట్ కొలతలు వచ్చేసి మనకు వెడల్పు రోడ్ ఫేస్ వచ్చి ఇరవై ఐదు ఫీట్లు, ఇటువైపు రెండున్నర ఫీటు, ఇటువైపు ఫీటున్నర, నాలుగు రెండు ఫీట్లు గోడలండి. ఆరు ఫీట్లు పోతే మనకు పంతొమ్మిది ఫీట్లు లోపల లోపల ఇల్లు ఉంటుంది. అయితే మనకు పది ఫీట్లు ఉత్తర దక్షిణం, పద్నాలుగు ఫీట్లు తూర్పు పరమట. ఈ బెడ్రూమ్ పద్నాలుగు ఫీట్లు తూర్పు పరమట అయితే నాలుగు ఇంటూ ఆరు వచ్చేసి టాయిలెట్ అండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి విండో, ఇక్కడ విండో పెట్టుకోండి. సెల్ఫ్లు కానీ బీరువా కానీ ఇటు పడమర వైపుకే చేసుకోండి మీరు, ఎందుకంటే నీట్గా ఉంటుంది. బీరువా కూడా తూర్పుకే పెట్టుకోండి, వా ఉత్తరానికి పెట్టాలని చెప్పని ఏం రూల్ ఏం లేదండి. తూర్పుకి ఉత్తరానికి ఎంత బలమో తూర్పుకి కూడా అంతే బలం. పోతే ఈ టాయిలెట్కి కూడా పడమర వైపు డోర్ ఇవ్వద్దండి, ఉత్తరం వైపే డోర్ పెట్టుకోండి, బాగుంటుంది. ఇటువైపు పెడితే బెడ్లలో పడుతుంది, కరెక్ట్ కాదు. విండో వచ్చేసి మనం బెడ్ వేసుకునే తలపు సైడ్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఈ చిన్న బెడ్రూమ్ వచ్చేసి చిన్న బెడ్రూమ్ కూడా తొమ్మిది ఇంటూ పద్నాలుగు అండి. తొమ్మిది ఫీట్లు ఉత్తర దక్షిణము, తూర్పు పరమట పద్నాలుగు ఫీట్లు. ఈ టాయిలెట్ కూడా సేమ్ అంతే, నాలుగు ఇంటూ ఆరు అండి. అయితే టాయిలెట్ కొద్దిగా ఇటువైపు వాయువు జరిగి వాయువు వైపు జరిగి ఇక్కడ ఇస్తామండి. ఇక్కడ మూడు ఫీట్లు ఉంటుంది. ఈ మూడు ఫీట్లలో మీరు ఇక్కడ బీరువా పెట్టుకున్న ఏదైనా ఒక బీరువా కానీ ఏదైనా లేకపోతే బట్టలకి పెద్ద పెద్ద సెల్ఫ్లు చేసుకోవచ్చండి. స్టోరేజ్ గురించి చాలా పడుతుంది. లేదు అంత కూడా కాదనుకుంటే సింపుల్గా ఇక్కడ ఒక స్టోర్ రూమ్ లాగా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు మీరు. కాకపోతే ఎందుకు బీరువా పెట్టుకోవడానికి బాగుంటుందండి. ఇక్కడ మీకు ఈ టాయిలెట్లు రెండు పోను కూడా టెన్ బై టెన్ ఈ రూమ్ ఉంటుంది, నైన్ బై టెన్ ఈ రూమ్ ఉంటుంది. ఈ దీనికి విండో ఇక్కడ ఇచ్చుకుంటాం కదా, ఈ బాత్రూమ్కి వచ్చేసి వెంటిలేటర్ ఇక్కడ ఇవ్వండి, ఈ బెడ్రూమ్కి విండో ఇక్కడ ఇవ్వండి, వెంటిలేటర్ అక్కడ ఇవ్వండి బాత్రూమ్కి. నెక్స్ట్ పోతే హాల్ అండి. హాల్ వచ్చేసి మనకు పది ఫీట్లు, ఇటు ఉత్తరానికి వచ్చేసి పంతొమ్మిది ఫీట్లు హాల్ ఉంటుందండి. హాల్ చాలా పెద్దగా వస్తుంది. ఈ హాల్లోకి ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి, ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి. విండో వచ్చేసి ఇటు మన పడమ దక్షిణం వైపు అండి, దక్షిణం వైపు విండో ఇక్కడ మధ్యలో తీసుకోండి. అయితే ఇక్కడ ఇక్కడ ఎందుకు వద్దని చెప్పానంటే ఇక్కడ టీవీ పాయింట్ అనేది ఏర్పాటు చేసుకోండి. మీరు టీవీ పాయింట్ ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మూడు ఫీట్లు నాలుగు ఫీట్లు డోర్ పైన ఆరు ఫీట్లు ఉంటుంది. ఆరు ఫీట్లలో మీరు టీవీ పాయింట్ పెట్టుకుంటే ఇటు ఉత్తరానికి కానీ తూర్పుకి కానీ పెట్టుకుని టీవీ చూస్తే మనకు ఆరోగ్యంగా ఉంటామండి. నెక్స్ట్ పోతే కిచెన్. మనకు కిచెన్ వచ్చేసి తూర్పు పడమర ఆరు ఫీట్లు, ఉత్తర దక్షిణం ఎనిమిది ఫీట్లు. ఈ కిచెన్కి వచ్చేసి ఇక్కడ నుండేనండి ఎంట్రన్స్. సింక్ వచ్చేసి ఒక ఫీట్ గ్యాప్ వదలండి. ఇక్కడ పూజ రూమ్ వస్తుంది, నాలుగు ఇంటూ ఆరు ఫీట్లు పూజ రూమ్ వస్తుంది. డోర్ ఇక్కడ. కిచెన్కి వచ్చేసి మీకు ఎనిమిది ఫీట్లు ఉంటుంది ఉత్తర దక్షిణం కాబట్టి ఏడు ఫీట్ల నుండి ఇట్లా ఎల్సేఫ్లో మీరు ప్లాట్ఫామ్ అనేది తీసుకోండి. నెక్స్ట్ ఎంట్రన్స్ కూడా ఇక్కడ నుండి పెట్టుకోండి. ఈ పూజ రూమ్ అండి నాలుగు పూజ. ఈ కిచెన్కి వచ్చేసి విండో ఇక్కడ, పూజ రూమ్కి వెంటిలేటర్ ఇక్కడ పెట్టుకోండి. సిట్అవుట్ అండి. సిట్అవుట్ వచ్చేసి మీకు ఎనిమిది నాలుగు పన్నెండు, పన్నెండు పోతే ఏడు ఇంటూ ఆరు ఉంటుందండి. దీనిని మీరు సిట్అవుట్ లాగా వాడుకోవచ్చు, లేదా పిల్లలకి డ్రాయింగ్ రూమ్కి ఇచ్చేసినా కూడా బాగుంటుంది, లేదా బిజినెస్ ఎవరైనా బిజినెస్ పరంగా ఉన్న వాళ్ళైతే సిట్అవుట్ రూమ్ లాగానే వాడుకోండి. ఇది చిన్న నాలుగు చైర్లు వేసుకుని కూర్చొని మాట్లాడుకోవడానికి బాగానే ఉంటుందండి. ఇక హాల్లోకి ఇక్కడ డోర్ పెట్టుకోండి. ఇకపోతే ఈ వరసందులలో ఎలాంటివి పెట్టకోకండి. ఇక్కడ సింపుల్గా ఏదో వాషింగ్ మిషన్ కానీ వాష్ ఏరియాకు మీకు వాడుకోవటానికి ఉంటుందండి. నెక్స్ట్ పోతే మనకు ఈ పొడవు కొలతలు కూడా చూద్దాం. పద్నాలుగు ఫీట్లు బెడ్రూము, పది ఫీట్లు హాలు, ఇరవై నాలుగు ఇరవై నాలుగు ప్లస్ ఒక ఆరు ఫీట్లు వచ్చేసి మనకు ఈ సిట్అవుట్ ముప్పై ఫీట్లు అండి. ముప్పై ఫీట్లు వస్తుంది. వస్తే ఇక ఇక్కడ మీకు పది ఫీట్లు పార్కింగ్ అండి. ఇక్కడ ఒక చిన్న గేట్ పెట్టుకోండి, లేదు ఇక్కడనే పెద్ద గేట్ పెట్టుకోండి పర్వాలేదు, చిన్న గేటు. ఇక గోడ మందాలు కూడా దీంట్లోనే వస్తాయండి. రెండు ఫీట్లు గోడ మందాలు ఇందులోనే కవర్ అవుతాయి. ఈ వెడల్పులో తీసేసినాం కానీ పొడవులో దాంట్లోనే వస్తుంది. అంటే మీకు బెడ్రూమ్ వచ్చేసి ఒకటి రెండు ఒక రెండు ఫీట్లు గోడలు వస్తాయండి. బెడ్రూమ్ ఒక ఆరు ఇంచులు, బెడ్రూమ్ ఒక ఫీట్ వరకు తగ్గుద్ది. ఇక్కడ ఒక ఆరు ఇంచులు, ఇక్కడ ఒక ఆరు ఇంచులు తగ్గుద్ది. ఇది ఎగ్జాక్ట్లీ పది ఫీట్లు అయితే వస్తుందండి పార్కింగ్. మెట్లు వచ్చేసి మీరు తూర్పు వైపు కాంపౌండ్ వాళ్ళు, తూర్పు వైపు కాంపౌండ్ వాళ్ళు ఒక రెండు ఫీట్లు ఓపెన్ వదలండి. ఓపెన్ వదిలేసి మీరు ఈ విధంగా మెట్లు తీసుకోవాలండి. ఇంటికి టచ్ కాకుండా మనం మీద కట్టుకున్నప్పుడు మనకు కొద్దిగా ఇంకా పెరుగుతుంది అన్నట్టు, ఏది ఒక రెండు ఫీట్లు పెరుగుతుంది. మూడు ఫీట్ల వెడల్పుతోటి మూడు ఫీట్ల వెడల్పుతోటి ఇక్కడ మనకు ఇటువైపు ఒక ఫీట్ ల్యాండింగ్ వస్తుందండి. ఇట్లా ఈ విధంగా తీసుకోండి. ఇక్కడ పది ఫీట్లు ఉంటే మనకు రెండు ఆరు ఎనిమిది పోతే ఈ రెండు ఫీట్లు ఈ రెండు ఫీట్లు స్లాబ్ తీసుకోండి, మీద కింద ఓపెన్ ఉండాలండి. లేకపోతే ఇక్కడ ఈ మెట్ల కింద మీరు ఒక నాలుగు ఇంటూ ఆరు టాయిలెట్ ఏర్పాటు చేసుకోండి. డోర్ ఇక్కడ పెట్టుకోండి. మెట్లు ఈ విధంగా వస్తాయండి మీదికి. సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి సేమ్ ఇక్కడే, ఇక్కడ ఒక ఐదు ఫీట్లు తూర్పు పరమట ఉత్తర దక్షిణం ఒక ఎనిమిది ఫీట్లతోటి సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వేసుకోండి. బోర్ వచ్చి రెండున్నర ఫీట్ వరుసందులు ఇక్కడ బోర్ వేసుకోండి. ఇంకా పోతే మనకు ఇది వాటర్ స్టోరేజ్, వాటర్ స్టోరేజ్ వచ్చేసి ఇక్కడ చేసుకోండి. ఇక్కడ ఈ విధంగా మనకు పది ఫీట్లు ఉంటుందండి. ఒక నాలుగు ఫీట్ల వెడల్పుతోటి ఒక ఏడు ఫీట్లు తీసుకోండి. తీసుకుంటే మనకు పైప్ లైన్ కోసం మళ్ళా స్థలం ఉండాలండి. వాటర్ వాటర్ ట్యాంక్ అదే స్టోరేజ్ సంపాటర్ కదా, అది అది ఒక నాలుగు ఇంటూ ఏడు ఫీట్లు ఇట్లా తీసుకోండి. ఇకపోతే మీకు పిల్లర్లు పిల్లర్లు వచ్చేసి ఒకటి రెండు మూడు ఆరు ఎనిమిది ఆరు పద్నాలుగు.
అయితే ఇక్కడ ఒకటి రెండు మూడు పిల్లర్లు అండి. మళ్ళీ కిచెన్ దగ్గర పిల్లర్ రాదు, డైరెక్ట్ కూడా మెట్లు తీసుకుంటాం కదా, మెట్ల దగ్గర పిల్లర్, ఈ పిల్లర్ తీసుకొని మనం మెట్లు ఏదైతే తొమ్మిది ఫీట్ల నుంచి స్టార్ట్ చేస్తాం కదా, సేమ్ ఆ మెట్లు స్టార్ట్ అయ్యే దగ్గరనే ఒక పిల్లర్ ఇచ్చుకోవాలి. ఇక్కడ ఈ బీమ్ అనేది బీమ్ ఇక్కడ దాని కడుపులో ఎక్కియచ్చు అండి. కడుపులో అంటే మేస్త్రికి అర్థమవుద్ది, మీకు అర్థం కాదు. ఇటు ఈ విధంగా ఎక్కియచ్చు, పిల్లర్ ఇక్కడ తీసుకోవచ్చు, తప్పులేదు. అయితే ఇక్కడ ఒక పిల్లరు తీసుకుంటే మీకు అప్పుడు ఎన్ని పిల్లర్లు వస్తున్నాయండి? ఒకటి రెండు మూడు నాలుగు పన్నెండు పిల్లర్లు వస్తాయి. కానీ చాలా బాగుంటుందండి ఇల్లు. లేదు మాకు పార్కింగు కావాలి, ఎక్కువ కావాలనుకున్నప్పుడు మీరు ఈ బెడ్రూమ్లు ఏదైతే ఉందో రెండు బాత్రూమ్లు రెండు బాత్రూమ్లు ఈ బెడ్రూమ్లో తీసుకునే విధంగా. అయితే డోర్ వచ్చేసి మీరు ఈ బాత్రూమ్ కూడా ఎట్లా తీసుకోవాలంటే ఈ బెడ్రూమ్లో కూడా, కానీ అది కరెక్ట్ కాదండి. పార్కింగ్ ఏముంది, కార్లు ఉంటే ఈరోజు రోడ్ల మీద పెడతారు, ఎవరికి ఇళ్ళల్లో పెట్టే ఓపికలు కూడా లేవు. మనం పార్కింగ్ అని కట్టుకుంటాం కానీ ఇంట్లో ఎవరం పెట్టుకోం కారు, సరిపోద్దండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు మాకు పార్కింగే కావాలి అని చెప్పని అనుకున్నప్పుడు మీరు ఈ బెడ్రూమ్ అనేది నాలుగు ఫీట్లు వెనకకి తీసుకొని పది ఫీట్లు చేసుకొని ఇక్కడ మీరు ఇది తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర రెండు సమానంగా బెడ్రూమ్లు చేసుకొని ఇక్కడ అప్పుడు మీకు పది ఫీట్లు ఉంటుంది. ఈ టాయిలెట్లు వచ్చేసి మీకు మూడున్నర మూడున్నర లోపల చేసుకుంటే అప్పుడు నాలుగు నాలుగున్నర ఐదు నాలుగు ఐదు పావు తక్కువ ఐదు వస్తుందండి. రెండు టాయిలెట్లు ఇక్కడ చేసుకోవచ్చు. డోర్లు కూడా పెట్టుకుంటే కూడా ఇక్కడ ఇక్కడ పెట్టుకోవాలి. కానీ ఇక్కడ పెట్టుకోవటం కూడా మనకు అవకాశం లేకపోతేనండి, కేవలం పార్కింగ్ కోసం ఇల్లు చెడగొట్టుకోవద్దు. ఈ డోర్ పెడితే డైరెక్ట్ వచ్చి బీరువాలో పడుతుంది. ఆ విధంగా కాకుండా ఈ విధంగా కట్టుకోండి. మీరు ఇంట్లో పోయిన తర్వాత మీ అభివృద్ధి అనేది అద్భుతంగా ఉంటుంది. నేను సిటికే చెప్తున్నా. ఈ విధంగా కట్టుకోండి, సంతోషంగా హ్యాపీగా ఉంటారు. కొంతమంది పార్కింగ్ ఇంకో విషయం కూడా చెప్తున్నానండి, వినండి. ఏంది లేదు సోది అని చెప్పని ఆయన డ్రాప్ చేసి పక్కగా పోవద్దు, వినండి. కొంతమంది ఏం చేస్తారంటే పార్కింగ్ ఉంది, పార్కింగ్ తక్కువ ఉంది కదా అని చెప్పని ఈ పూజ రూమ్ని కిచెన్లో అడ్జస్ట్మెంట్ చేసుకొని దీని పది ఫీట్లు ఉంది కదా, ఈ సిట్అవుట్ ఒక ఆరు ఫీట్లు ఇచ్చినాం కదా, ఈ ఆరు ఫీట్లు వెనక జరుపుతారు. ఈ ఆరు ఫీట్లు వెనక జరిపేసి పార్కింగ్ ఏడు దాకా పెట్టుకుంటారు. అప్పుడే మీకు దరిద్రం అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు కూడా ఇల్లు ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయు నాలుగు మూలలు మీరు పొడవు యాభై ఉండని, వెడల్పు పది ఫీట్లు ఉండని, ఈ మూలలు అనేది వెనక జరపటం ముందుకు జరపటం అనేది తప్పు. ఇంటికి రెండు వందల శాతము వాస్తు తప్పండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి పనులు చేయొద్దు. Thank you. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి. మీకు వాస్తు ఏదన్నా కావాలన్నా కూడా మేము చెప్తామండి. Okay, thank you.